yinews. ఈరోజు మనం సూర్యాపేట జిల్లా సూర్యాపేట రూరల్ బాలెంల గ్రామంలో ఉన్నాము. ఇక్కడ అసలు ఎందుకున్నామంటే ఈ గ్రామంలో ఈ ఏరియాలో జనగాం రోడ్డుకి సీసీ కెమెరాల పర్యవేక్షణ లేకుండా ఎన్నో దొంగతనాలు జరుగుతున్నాయి. దొంగలు యథేచ్ఛగా వ్యవసాయ కాలువలకు పైన వేసినటువంటి మోటార్లను దొంగిలించి రైతులకు ఎంతో నష్టపరుస్తున్నారు. ఇక్కడ ఇది ఒకటే సంఘటన కాదు, దాదాపు ఈ వ్యవసాయ కాలువలకు వేసినటువంటి మోటార్ల మోటార్లను దాదాపు ఒక పది నుంచి పదిహేను మోటార్లు దొంగిలించవచ్చు. ఈ ఏరియాలో ముఖ్యంగా సీసీ కెమెరా లేకపోవడం ఒక మైనస్గా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఈ సూర్యాపేట రూరల్ బాలెంల గ్రామంలో ఉన్నటువంటి ఆలకుర్ల నాగరాజు అనే రైతు యొక్క మోటారు గత రాత్రి ఒంటి గంట మధ్యలో దొంగిలించారని చెప్పేసి ఆ రైతు యువ రైతు చెప్తున్నాడు.
మూడు.
అయితే గతంలో ఈ సేమ్ ఇదే ప్లేస్లో ఇచ్చారు, మళ్ళీ గత రాత్రి కూడా ఇదే ప్లేస్లో ఉన్న మోటార్ని దొంగిలించారని చెప్పి ఆ రైతు చెప్తున్నాడు. దాదాపు యాభై నుంచి అరవై వేల మధ్యలో నాకు నష్టం జరిగింది. మోటార్ పొలం ఎండిపోతుందని చెప్పేసి వ్యవసాయ కాలంలో మోటార్ వేసుకుంటే మోటార్కి రక్షణ లేకుండా ఈ వ్యవసాయ మోటార్ని దొంగిలించారు యువ రైతు తెలియజేయడం జరిగింది. ఒకసారి ఆ రైతును అడిగి తెలుసుకుందాం, ఎప్పుడు పోయింది, ఎన్ని గంటలకు పోయింది, ఎలాంటి మోటార్ అని చెప్పేసి ఆ రైతును అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, ఏం పేరు నీ పేరు?
నమస్తే అండి, నా పేరు ఆలకుంట్ల నాగరాజు, మాది బాలెంల గ్రామం.
ఎవరు మీది? ఏం జరిగింది?
ఇక్కడ ఈ గతంలో ఒక రెండు సంవత్సరాల కిందట ఈ కాలువ నీళ్ళకి మోటార్ వేసినండి, పొలం బారించుకోవడానికి. బోరు సరిగా పోసలేదని మోటార్ ఒక ఇరవై ఐదు ముప్పై వేలు పెట్టి కొనుక్కొచ్చేసిన ఒక రెండు మూడు సంవత్సరాల కింద. ఆ మోటార్ దొంగిలించడం జరిగింది. అప్పుడు పోలీస్ అధికారులకు తెలియజేస్తే వాళ్ళు మోటార్ల దొంగ దొరికినాక మేము చెప్తామండి, చెప్పినప్పుడు రండి అని అన్నారు. అయితే ఆ దొంగ దొరకలేదు, ఇంతవరకు ఇక ఏం రెస్పాన్స్ లేదు. మళ్ళీ మళ్ళీ ఒక ఇరవై ఇరవై ఐదు వేలు పెట్టి మళ్ళీ మోటార్ తెచ్చి మళ్ళీ వేసుకున్నాను. రాత్రి కాలనీలకు కానీ పోయి ఒకటి ఒకటిన్నర ప్రాంతంలో కాలనీలు ఎగేసుకొచ్చి ఈ పక్కమటి రైతులు వాళ్ళకి కొద్దిగా దూరం ఉంది కాబట్టి నీళ్ళు పోవాలని నేను మోటార్ పెట్టద్దంటే నేను మోటార్ పెట్టలేదు. నేను రెండు రెండున్నరకి ఇక నాకు నిద్ర వచ్చి తెల్లారగట్ల తెల్లారినాక పెట్టుకుందామని నిద్ర వచ్చి పండుకున్నాను. పండుకునేసరికి ఇక వైరు వైరు కోసి ఆ పైపు కటింగ్ చేసి మోటార్ వేసుకొని పోయిరండి.
ఎప్పుడు?
నైటు దాదాపు ఒక రెండున్నర మూడు కావచ్చు అండి.
ఇది రెండో మోటరా?
ఇది రెండో మోటార్. మొత్తం యాభై అరవై దాకా లాస్ అయింది.
ఫస్ట్ సారి మోటార్ పోయినప్పుడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారా?
చేసినామండి, చేసినాము.
ఇప్పుడు
అయితే మోటార్ల దొంగ దొరికితే మీకు ఇన్ఫామ్ చేస్తామని చెప్పారు అధికారులు. తర్వాత దొరికిండో దొరకలేదో ఇక నాకైతే ఏం రెస్పాండ్ ఏం చేయలేదు. నేను రెండు మూడు సార్లు పోలీస్ స్టేషన్కి కూడా పోయి వచ్చిన. అయితే దొరకలే, ఇంకా దొంగ దొరికితే అన్నీ బయటపడతాయి అని చెప్పారు అధికారులు.
ఇప్పుడు మరి ఈరోజు నై నిన్న నైట్ పోయింది అంటున్నారు కదా, మరి పోలీస్ స్టేషన్లో పోలీస్ వాళ్ళకి ఏమైనా ఇన్ఫార్మ్ చేసిరా?
అవునండి, ఇప్పుడు చుట్టుపక్కల వాళ్ళని కనుక్కున్నాక పోలీసుల పోలీసుల కాడికి పోయి కంప్లైంట్ ఇద్దామని ఆలోచిస్తున్నాండి.
కంప్లైంట్ అయితే ఇవ్వలేదు ఇంకా.
ఇయ్యాలి ఇయ్యాలి ఈ రోజు పోయి ఇవ్వాలి.
మరి ఇప్పుడు ఏ న్యాయం కావాలనుకుంటున్నారు మీరు?
నాకు ఇప్పుడు యాభై అరవై వేలు దాకా లాస్ ఉందండి. పోలీసు అధికారులని ఒకటే వాళ్ళని దొంగలని పట్టుకొని నా మోటార్ నాకు ఇప్పించవలసిందిగా కోరుతున్నాను.
ఓకే.